బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప, కాపుదల సర్వసమృద్ధిగా దీవెనల చేత, ఆశీర్వాదముల చేత మిమ్మును మీ కుటుంబాలను సర్వాధికారి సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు ప్రతి ఉదయం ఒక చక్కటి లేఖన భాగం ఇస్తూ ఉన్నాడు. ఈ శుభదినాన కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 11వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుడు తన అవసరతను బట్టి అతని స్నేహితుని దగ్గరికి వెళ్ళి అర్ధరాత్రి వేళ రొట్టెలు ఇవ్వమని అడుగుతూ ఉన్నాడు. అతడు అన్నాడంట, నేను పడుకొని ఉన్నాను, నా పిల్లలు నాతో పడుకొని ఉన్నారు, ఈ రాత్రి వేళ నేను మరలా లేచి నీకు రొట్టెలు ఇయ్యలేను అంటూ ఉన్నాడు. అంటా ఉంటే ఈ వచ్చినటువంటి వ్యక్తి ఏం చేస్తున్నా మాటి మాటికి తలుపు కొడుతూ ఉన్నా అంట, మాటి మాటికి అడుగుతూనే ఉన్నా అంట. ఆయన లేవంటున్నా, నేను లేవలేనంటున్నా, నా పిల్లలు నిద్రపోతున్నారంటున్నా కూడా ఏం చెప్పినా ఈయన వినట్లేదంట ప్రియులారా. మాటి మాటికి అడుగుతూ ఉంటే సిగ్గుమాలి అడుగుతూ ఉన్నాడే అని వీడు అడగకుండా ఉండాలంటే వాని అవసరత నేను తీర్చేసేయాలని చెప్పి ఆయనకి ఇష్టం లేకపోయినా కూడా అక్కడ ఏమని వ్రాయబడిందంటే, తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనా లేచి అతనికి రొట్టెలు ఇస్తాడని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకు ఆయన ఏమంటున్నా అంటే, అటువలనే మీరును అడగండి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, పరిశుద్ధ గ్రంథంలో మాటి మాటికి అడిగినటువంటి వ్యక్తులు కొందరున్నారు ప్రియులారు. ఇక్కడ ఉన్నటువంటి మరొక వ్యక్తి ఎవరంటే ఒక న్యాయాధిపతి, న్యాయస్థుడైనటువంటి న్యాయాధిపతి ఉన్నాడు. ఆయన దగ్గరికి ఒక స్త్రీ వచ్చి నాకు న్యాయం తీర్చమని మాటి మాటికి అడుగుతూ ఉన్నదంట.
అడుగుతూ ఉంటే ఆయన దేవునికిని మనుషులకును భయపడనటువంటి వాడంట, ఎవరిని కూడా లెక్క చేయనటువంటి వ్యక్తి. అయినా కూడా మాటి మాటికి మాటి మాటికి వెళ్ళి గోజాడుతూ ఉందంట, అయ్యా నాకు న్యాయం తీర్చు, అయ్యా నాకు న్యాయం తీర్చు, అయ్యా నాకు న్యాయం తీర్చు అని అడుగుతూ ఉంటే ఆయన అనుకున్నంట, నేను అసలు దేవునికి భయపడను, మనుషులకు భయపడను, ఎవరిని లెక్క చేయనటువంటి నన్ను ఈ స్త్రీ ఇంతగా విసిగిస్తూ ఉంది, ఈమె నన్ను విసిగించకుండానట్లు ఈమె న్యాయం తీరుస్తాను అనుకున్నాడంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనకు దేవుడిస్తున్నటువంటి మాట ఏంటంటే, అన్యాయస్తుడైనటువంటి ఆ న్యాయాధిపతే ఆమెకు న్యాయం తీరిస్తే మంచివాడనైనా నీతిమంతుడనైనటువంటి పరలోకపు న్యాయాధిపతి అయిన నేను మీకు న్యాయం తీర్చనా అని దేవుడు అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో అనేక విషయాలు మనం మాటి మాటికి మాటి మాటికి మనం అడుగుతూ ఉంటాం ప్రియులారా. మాటి మాటికి నేను దేవుణ్ణి అడుగుతున్నా కూడా దేవుడు నాకు ప్రతిఫలం ఇయ్యట్లేదని మనం అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు ఈ ఆన్సర్ మనకు ఇవ్వడానికి స్నేహితుణ్ణి చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతిని కూడా దేవుడు చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనకు రక్షణను, దీవెనను, స్వస్థతను ఇవ్వడం కోసం, మరణము నుండి తప్పించడం కోసం, శాపము కొట్టివేయటం కోసం సిలువలో ఆయన మాటి మాటికి మాటి మాటికి కొట్టబడుతూ ఉన్నాడు. దాదాపు 6 గంటలుగా ఆయన హింస అనుభవిస్తూ ఉన్నాడు ప్రియులారా. 6 గంటలుగా ఆయన కొట్టబడుతూ ఉన్నాడు. రక్తమంతా కారిపోతూ ఉన్నది. విపరీతమైనటువంటి గాయాల చేత వేదన పడుతూ ఉన్నాడు. కొన్నిసార్లు ఈ వేదన అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు, సిలువ వేయబడినటువంటి వ్యక్తులు, మూర్ఛ వచ్చి పడిపోయినటువంటి వారు, కొంతమంది మైండ్ ఫెయిల్ అయిన వారు కూడా ఉన్నారంట ప్రియులారా. అంత వేదన మన ప్రియరక్షకుడు మన కోసం మాటి మాటికి కొట్టబడి, ఒకవేళ దేవుణ్ణి చంపాలని వారు అనుకుంటే, మనిషికి ఒకవేళ మరణం రావాలంటే ఊరేసుకుంటే ఒక 5 నిమిషాలకు చనిపోతారంట ప్రియులారా, లేక ఒక 4 నిమిషాలకు చనిపోతారంట. కరెంట్ షాక్ కొడితే ఒక 5 నిమిషాలకే ప్రాణం పోద్దంట. 4-5 నిమిషాల్లో ఉరైనా లేక కరెంట్ షాక్ అయినా చనిపోతారు. చంపాలనుకుంటే అలాగ చంపొచ్చు, కానీ దాదాపుగా 6 గంటలు ఆయన మహావేదనను అనుభవిస్తూ ఉన్నాడు. మాటి మాటికి అటుపోయి ఒకడు, ఇటుపోయి ఒకడు, అటుపోయి ఒకడు, ఇటుపోయి ఒకడు ఆయన్ని కొరడాలతో కొడుతూ ఉన్నారు. మాటి మాటికి ఆయన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మాటి మాటికి కష్టపెడుతూ ఉన్నారు. నువ్వు యూదుల రాజువా అని అడుగుతూ ఉన్నారు. నువ్వు పరలోకం నుండి దిగివచ్చిన వాడవా అని అడుగుతున్నారు. మాటి మాటికి నువ్వు దేవుని కుమారుడవా అని అడుగుతూ ఉన్నారు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దీవించబడాలని, మనము రక్షణ పొందాలని, మనము దీవించబడి దేవుని కొరకు సాక్షులుగా ఉండాలని దేవుడు ఆయన ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వడం కోసం శిలువ మీదే యాతన పడితే మన అవసరతలు ఎంత, మన కష్టం ఎంత ప్రియులారా. మనల్ని దేవుడు ప్రాణం పెట్టినంతగా ప్రేమిస్తూ ఉంటే నీ అవసరత తీర్చలేడా? నీ ఆరోగ్యం బాగు చేయలేడా? విద్యాబుద్ధుల్లో సహాయం చేయలేడా? జాబ్ ఇవ్వలేడా? సంతానం ఇవ్వలేడా? మ్యారేజ్ సెటిల్ చేయలేడా? బిజినెస్ సక్సెస్ఫుల్గా చేయలేడా? ఇవన్నీ మన దేవుడు చేయగలిగినటువంటి సమర్థుడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మాటి మాటికి సర్వాధికారిని ప్రార్థించటం వలన, గోజాడుట వలన దేవుని యొక్క అత్యధికమైన కృప, దేవుడు మనల్ని ప్రేమించాడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క ప్రేమను గుర్తించి, ఆయన మహిమను గుర్తెరిగి ఆయన కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని, మన అవసరతలు ఏదైనా సరే మనస్ఫూర్తిగా దేవునికి తెలియజేయాలని, మన దేవుడు న్యాయం తీర్చే దేవుడు గనక, న్యాయాధిపతి గనుక తప్పకుండా ఆయన కృపను మనకు మెండుగా నిండుగా అనుగ్రహిస్తాడని నమ్మి విశ్వసించి దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ శుభదినాన మీరు మమ్మల్ని ప్రేమించి తండ్రి మాటి మాటికి మీ సన్నిధిలో నా తండ్రి మేము గోజాడాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. స్నేహితుడు సిగ్గుమాలి అడుగుట వలన వాడికి ఎలాగున రొట్టెలు ఇచ్చెనో తండ్రి, న్యాయాధిపతి దగ్గరికి తండ్రి ఈ స్త్రీ వెళ్ళి నాకు న్యాయం తీర్చమని విధవరాలు కోరినప్పుడు ఆయన ఎలాగున న్యాయం తీర్చాడో, అన్యాయస్తుడైన ఆయనే న్యాయం తీరిస్తే నేను మీకు న్యాయం తీర్చనని మీరు మాట్లాడారు. మీకు స్తోత్రాలు. మీరు న్యాయవంతుడు, ప్రేమగలన దేవుడు, సజీవుడైన దేవుడు, మా కోసం సిలువలో ప్రాణం పెట్టిన దేవుడు దేవా, మా కోసం మహాయాతనను భయంకరమైన మరణాన్ని అనుభవించిన దేవుడు తండ్రి, నిశ్చయముగా మా కొరతలన్నీ తీర్చడానికి మా అందరికీ సరిపోయిన దేవుడుగా, శక్తిమంతుడైన దేవుడుగా మీరు మాకున్నారు. మీ కోట్లాది వందనములు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందువని, మీ బిడ్డలకున్న వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, అవసరతలు అక్కరలు తీర్చమని ప్రార్థిస్తున్నాను. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. వారి రాకపోకల్లో తోడుంచండి, కృపాక్షేమములు వారి వెంట వచ్చినట్టు సహాయం చేయండి. మీ కొరకు బలమైన సాక్షులుగా మీ బిడ్డలు నిలబెట్టండి తండ్రి. విద్యాబుద్ధుల్లో సహాయం చేయండి, జాబ్ విషయంలో క్లియర్ చేయండి, సంతానం ఇచ్చి సంతోషపరచండి, మ్యారేజ్ సెటిల్ చేయండి, బిజినెస్ సక్సెస్ఫుల్గా జరుగునట్లు సహాయం చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.